Praise the lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
మే పదకొండు. ఈ దినవాక్యము: దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనుల కృప అనుగ్రహించును. ఒకటో పేతురు ఐదు ఐదు. మనం నిజముగా దీనులుగా ఎట్లు కాగలమో నేర్చు నేర్చుకొనవలెను. ప్రభువు తన పైవస్త్రమును అవతల పెట్టివేసి నీళ్లు తువాలు తీసుకొని శిష్యుల పాదములు కడుగుట ద్వారా తన శిష్యులకు మనకు ఒక మాదిరిని చూపించున్నాడు. కాబట్టి ప్రభువును బోధకుడైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే. యోహాను పదమూడు పద్నాలుగు అని వారికి బోధించెను. సాత్వికము దీనత్వము లేకుండా మనం ఆత్మీయంగా ఎదగలేము. యేసుక్రీస్తు ప్రభు ఈ విధముగా చెప్పెను, నేను సాత్వికుడును దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మత్తయి పదకొండు ఇరవై తొమ్మిది. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును. మత్తయి ఇరవై మూడు పన్నెండు. చిన్నపిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసును వస్త్రమును ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనుల కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఒకటో పేతురు ఐదు ఐదు ఆరు. నిజమైన దీనత్వం అన్నది ఒక గొప్ప సుగుణము. మనకు తెలిసి తెలియకుండగానే కొన్నిసార్లు మనం గర్వముగా ప్రవర్తించదము. మన ఆత్మీయ ఎదుగుదలకు గర్వము గొప్ప ఆటంక కారణమై ఉన్నది. మనము దేవునికి చేయు సేవ విషయములోను మనకున్న బైబిల్ జ్ఞానము విషయములోను గర్వించువారముగా ఉండెదము. యేసుక్రీస్తు ప్రభువే మన మాదిరి, మన సామర్థ్యము. మనము ఆయన దీనత్వమును స్వీకరించడం ద్వారానే ఆయన సేవించుటకు నేర్చుకొనగలము. ఈ దీనత్వము మన మానవ ప్రయత్నం వలన రాదు. యేసు ప్రభుతో కలిసి నిజముగా ఆయన కాడిని మోయువారముగా మనము కావలెను. ఆయన కాడిని మన మీద పెట్టుకొనుట అనగా అర్థము అదే. ఒక జత ఎడ్ల మీద మీరు కాడిని చూచియే ఉందురు. ఈ రెండు ఎడ్లు కల్ ఈ రెండు ఎడ్లు కలిసి పనిచేయవలెను. ఈ కాడి పాలిభాగమును గూర్చి మనకు తెలియజేయుచున్నది. ప్రభు అయిన యేసుతో పాలిభాగస్తునిగా పనిచేయుటకు నీవు ఇష్టపడవలెను. ఈ విధముగా మా మాత్రమే నీవు దీనుడుగా కాగలవు. మనలో చాలామంది మీ దీనులముగా అగుటకు కొన్ని సంవత్సరములను తీసుకొనిదము. ఏదో ఒక విధముగా మనము గర్విష్ఠులమై కొంతమందిని ఇష్టపడము, కొంతమందిని ద్వేషించుదుము. అపోస్తలుడైన పౌలు కూడా అతిశయించు అపాయంలోనికి వెళ్ళనై ఉండగా దేవుడు అతని శరీరంలో ఒక ముళ్ళు పెట్టెను. దావీదు కూడా అదే అపాయంలో నుండెను. దేవుడు నియమించిన క్రమమును అనుసరించకుండా దేవుని మందసమును ఎద్దుల బండి మీద తెచ్చుటకు ప్రయత్నించెను. ఇంకొక పర్యాయము దేవుని చిత్తమునకు వ్యతిరేకముగా ఇశ్రాయేలులో శూరులను లెక్కించుటకు ప్రయత్నించెను. అందువలననే దేవుడు దావీదును రెండు పర్యాయములు కళ్ళము యొక్క అనుభవంలోనికి తెచ్చెను.
ఆ విధముగా ప్రభు అతని జీవితంలోని పొట్టును తొలగించెను. మన జీవితంలో కూడా గర్వమును పొట్టును తీసివేసి నిజముగా దీనులముగా చేయుటకు మనతో కూడా దేవుడు అదే విధముగా సంధించువాడుగానున్నాడు. దాని తరువాతనే ఆయన మనల్ని హెచ్చించి మన ద్వారా తన శక్తిని వెల్లడిపరచును. దేవుడి వాక్య భాగమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.